హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఇది మా చెల్లి వాళ్ళ అయ్యప్ప స్వామి పడి పూజ. వాళ్ళు హైదరాబాద్లో కుత్బుల్లాపూర్లో ఉంటారు. వాళ్ళ ఇంటి దగ్గర అయితే ప్లేస్ సరిపోదని చెప్పి, పూజకు ప్లేస్ సరిపోదని చెప్పి పోచమ్మ తల్లి గుడి దగ్గర అన్నదానం జరిగే దగ్గర పూజ పెట్టుకున్నారు. అక్కడైతే కొంచెం బాగుంటుంది కదా ఫ్రీగా. ఇంకా అక్కడ అన్నదానం జరిగే దగ్గర అంటే ఇంకా అందరు స్వాములు వస్తారు కదా, అన్నదానం ఉంటుందని చెప్పి అందుకు అక్కడ పెట్టుకున్నారు. ఇగోండి మా చిన్ను స్వామి వాళ్ళ నాన్న స్వామి. మా చిన్ను స్వామికి ఫస్ట్ టైం మాల వేయించారు. తను పుట్టినప్పుడే మొక్కుకున్నారు మాల వేపిస్తామని. వాళ్ళకి అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం అనమాట. చాలా చాలా. మా చెల్లి వాళ్ళ ఆయన స్వామి ప్రతి ఇయరు కంపల్సరీ మాల వేసుకుంటారు. ఆయనకి అంత ఇష్టం అనమాట అయ్యప్ప స్వామి అంటే. మా చిన్న స్వామికి పుట్టినప్పుడే మొక్కారు మాల వేపిస్తామని చెప్పి. అసలు ఆడపిల్ల కదా అందుకనేసి అసలు 8 to 9 ఇయర్స్లో వేద్దాం అనుకున్నారు. అప్పుడు వచ్చేసరికి చిన్న చిన్న కారణాలు, అదే ఏదో ఒక ప్రాబ్లమ్స్ అనమాట, వాటి వల్ల వేయలేకపోయారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వేద్దామని చెప్పేసరికల్లా మా అమ్మమ్మ చనిపోయింది. ఆ ఇయర్ అవ్వలేదు. ఈ ఇయర్ అయితే తనకి 10 ఇయర్స్ వచ్చేసాయి. 10 ఇయర్స్ వచ్చినా సరే మరి ఏం చేస్తాం, మాల ఇంకా పెద్దవాళ్ళు అయితే అస్సలు వేయలేరు కదా ఆడపిల్లలు అని చెప్పి ఈ ఇయర్ ఎలాగైనా వేయించాలని చెప్పి దేవుడికి దండం పెట్టుకున్నారు. బాగా 41 రోజులు దీక్ష కంప్లీట్ చేయాలని చెప్పి. అలానే మా చిన్ను స్వామి 41 రోజుల దీక్ష కంప్లీట్ చేసుకుంది. మా చిన్ను స్వామి అయితే చాలా తెలివైంది. తను 108 మంత్రాలు, శరణుఘోష మంత్రాలు ఉంటాయి కదా, అవైతే అసలు 2-3 రోజుల్లో మొత్తం ఈజీగా నేర్చుకుంది. తను ఎక్కడైనా అసలు స్వాములైనా కొంచెం బెనుకు బెనుకుగా అంటారేమో, తనైతే ఈజీగా చెప్తూనే ఉంటుంది. నా యూట్యూబ్ ఛానల్లో తను షార్ట్ వీడియోలో ఉంటుంది. అక్కడ తను శరణుఘోష చెప్తూ ఉంటుంది, ఒకసారి చూడండి. తను చెప్తూ ఉంటే అసలు చూస్తే నిజంగా ఈ అమ్మాయి అయినా ఇంత బాగా చెప్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే తన వాయిస్లో కానీ తన ఫేస్లో కానీ ఎక్కడ బెరుకు అనేదే లేదు. అంత దీనిగా చెప్తుందనమాట. ఎంత మందిలో ఉన్నా కొంచెం వణుకు అవి ఏం లేవు. తను చాలా ఈజీగా చాలా పవర్ఫుల్గా చెప్పేస్తుంది ప్రతి ఒక్క శరణుఘోష మంత్రం కూడాను. పూజ స్టార్ట్ చేసిన కొంతసేపట్లో పవర్ పోయింది. పవర్ పోయేసరికి చాలా బాధగా అనిపించింది. ఈ టైంలో పవర్ పోయిందని చాలా టెన్షన్ పడ్డారు. అయినా ఈలోపు జనరేటర్ అరేంజ్ చేసి కొంచెం సెట్ చేశారు. కొద్దిసేపట్లో మళ్ళీ పవర్ వచ్చేసింది. హమ్మయ్య అనిపించేసింది. లేదంటే చాలా భయం. జనరేటర్తో ఎంతసేపు మేనేజ్ చేయగలరు? ఎందుకంటే పొద్దున్న స్టార్ట్ అయ్యి 4-5 వరకు అలానే అవుతాయి. ఎందుకంటే భిక్ష అన్నీ ఉంటాయి కదా. ఇగోండి మా చిన్ను స్వామి భజన చేస్తుంది. మా చిన్ను స్వామి అయితే చాలా తెలివైంది, చాలా మంచిది. అసలు ప్రతిదీ కూడా ఈజీగా నేర్చేసుకుంటుంది అనమాట. ఒక డ్యాన్స్ అవని, సాంగ్స్ అవని, ఏవైనా ఈజీగా నేర్చుకుంటుంది తను. చాలా తెలివైన స్వామి తను.
పూజకైతే చాలామంది వచ్చారు. స్వామిలు అయితే 500 మంది కంటే ఎక్కువే వచ్చారు. చాలా బాగా జరిగింది పూజ కూడా. నేనైతే వెళ్ళలేదు, నాకైతే అదృష్టం లేదని నేను అనుకుంటున్నాను. వెళ్ళాలని ఎంత ట్రై చేసినా నాకైతే వెళ్ళడానికి అవ్వలేదు. ఇంకా అదృష్టం ఉండాలి కదా ఎవరికైనా కూడా, అలానే అనుకొని ఇంకా సైలెంట్ అయిపోయాను. పూజ ఎంత అంటే అంత బాగా జరిగింది. ఇగోండి, స్వామిలకి భిక్ష పెట్టిన తర్వాత, భిక్ష కంప్లీట్ అయిన తర్వాత ఫలదానం ఇచ్చారు. ఫలదానం ఇచ్చి ఇంకా స్వామిల ఆశీర్వాదాలు తీసుకున్నారు. Okay friends, bye. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మా చిన్న స్వామి దీక్ష 41 రోజులు కంప్లీట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే తను అసలు 10 ఇయర్స్ కాబట్టి కొంచెం భయంతో.